ఈరోజు ఢిల్లీ ఫ్యామిలీ కోర్టు ఒక సంచలనమైనటువంటి తీర్పు చెప్పింది. ఢిల్లీ ఫ్యామిలీ కోర్టు ఏ తీర్పు ఇచ్చిందంటే, ప్రతి ఒక్క భార్యకి కాదు, భర్త నుంచి విడిపోయినటువంటి ఆర్థికంగా బలంగా లేనటువంటి భార్యకి, ఆర్థిక అవసరాలు ఉన్నటువంటి భార్యకి మాత్రమే భరణం ఇవ్వాలి అనే అర్థం వచ్చేలా తీర్పు అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ కేసులో భార్యకి తన తండ్రి నుండి ఆస్తులు వచ్చాయి, అలాగే ఆవిడికి తండ్రి నుండి ఆస్తులతో పాటు కొన్ని ఆవిడ సొంతంగా సంపాదించుకున్నటువంటి ఆస్తులతో కొన్ని అద్దెల రూపంలో కూడా వస్తున్నాయి. ఈ అద్దె రూపంతో పాటు ఆవిడ బ్యాంక్ డిపాజిట్లలో కూడా చాలా డబ్బులు ఉన్నాయి. వీటన్నింటినీ భర్త తరపున లాయరు ఆధారాలతో సహా ఆ కోర్టుకైతే సమర్పించడం జరిగింది. దాన్ని ఆవిడ కూడా అంగీకరించింది. అవన్నీ నా సొంత ఆస్తులు, కానీ విడిపోయినందుకు గాను నా భర్త నుంచి నాకు భరణం రావాలి కదా అని ఆవిడ వాదించింది. అయితే దీనికి ఇప్పుడు ఫ్యామిలీ కోర్టు ఏం చెప్పిందంటే, ప్రతి ఒక్క విడాకుల్లో కూడా భార్యకి ఈ యొక్క భరణం ఇవ్వాలని ఈ చట్టం చెప్పలేదు. ఈ చట్టం ప్రకారం ఎవరైతే విడాకులు పొందినటువంటి మహిళ ఆర్థికంగా బలహీనంగా ఉంటారో, ఏ మహిళ అయితే తన యొక్క జీవితాన్ని భర్త మీద ఆధారపడి అన్ని వదులుకొని రావడం వల్ల విడాకులైన తర్వాత నడి రోడ్డు మీద ఉండకుండా తన యొక్క పిల్లల్లో లేకపోతే తన యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దుకోవడానికి మాత్రమే భర్త నుంచి ఈ యొక్క భరణం ఇప్పిస్తాము, కానీ ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి మహిళలకు కాదంటూ తీర్పు అయితే చెప్పడం జరిగింది. ఇది ఒక విధంగా చట్ట పరిధిలోనైనా సరే తీర్పుని విన్నటువంటి లాయర్లు మిగతా జడ్జిలు అయితే ఆశ్చర్యపోయారు. అంటే రూల్స్ ప్రకారం ఆవిడకి ఎంత డబ్బున్నా సరే ఇందులో భరణం ఇవ్వాలని ఇంతకు ముందు తీర్పులు వచ్చాయి. కానీ దీనివల్ల ఎంతో మంది భర్తలు నలిగిపోతున్నారు. కొంతమంది అనవసరంగా కూడా ఇవ్వాల్సి వస్తుంది డబ్బున్నా సరే, కొంతమందిని పీడించుకొని కూడా తింటున్నారు. అయితే అందరు మహిళలు కాదు, చాలా మంది గొప్ప గొప్ప మహిళలు భర్తలు హింసించి వాళ్ళకి ఎప్పటికీ భరణాలు ఇవ్వకుండా కూడా చూస్తున్నారు. కోర్టు తీర్పు వచ్చిన తర్వాత కూడా భరణం ఇవ్వనటువంటి బలిసినటువంటి భర్తలు కూడా ఉన్నారు. కానీ ఈ యొక్క చట్టాన్ని దుర్వినియోగం చేస్తున్నారు కొంతమంది మహిళలు. విడాకులు అయిపోయిన తర్వాత రెండో భర్త అయిపోయిన తర్వాత అతనితో కూడా విడాకులు తీసుకొని మళ్ళీ మూడో భర్తను చేసుకొని ఈ ముగ్గురితో కూడా విడాకులు అయిపోయి ముగ్గురి దగ్గర కూడా భరణం తీసుకుంటున్నటువంటి వారు ఇంకా కోర్టుల చుట్టూ ఏం తిరుగుతాంలే అని వీళ్ళు కూడా భరణం ఇవ్వడం జరుగుతున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. వీటన్నింటికీ కూడా ఇది ఒక చెంపపెట్టు లాంటి తీర్పు అని చెప్పొచ్చు.